Hi friends, welcome back to Nizam Vantalu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి arati puvvu kura. ఈ అరటి పువ్వుతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. హెల్త్ బెనిఫిట్స్ ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 50 రోగాన్ని సైతం తగ్గిస్తుంది. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయన్నమాట. అరటి పువ్వుల్ని ఈ విధంగా మనం పీల్ చేసేసుకోవాలి. ఒక్కొక్క లేయర్ తీసే కొద్ది మనకి అరటి పువ్వులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ లేతగున్న అరటి పువ్వులు మాత్రం తీసుకోకండి, కొంచెం వగరుగా అనేవి వచ్చేస్తాయి. ఇలా ఒక 5 నుండి 6 లేయర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఫ్లవర్స్ మనకి ఈజీగా వచ్చేస్తాయి. కానీ తీసేటప్పుడు మాత్రం చేతులకి ఆయిల్ మాత్రం అప్లై చేయండి, లేదనుకోండి చేతుల పైన మచ్చలు అనేవి ఈ విధంగా పడిపోతాయి. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చూడండి, పువ్వులన్నీ నేనైతే సపరేట్ చేసేసాను. సపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క సింగిల్ ఫ్లవర్లో ఒక్కొక్క సింగిల్ పువ్వులు వచ్చేసి ఒక కాడ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ కాడని మీరు రిమూవ్ చేసేయాలి, లేదనుకోండి కర్రీ వచ్చేసి కొంచెం వగరుగా అనేది వస్తుంది. కాడల్ని రిమూవ్ చేసిన తర్వాత అడ్జస్ట్ని మనం కట్ చేసేసుకోవాలి. ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా. ముందుగా అయితే షుగర్, కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం, దాంతోపాటు బరువును కూడా ఈజీగా తగ్గించేస్తుందండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా ఇంకా 50 రకాలు ఉన్నాయి. సో అలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నా దీన్ని నెలకొకసారైనా మనం తీసుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ని యాడ్ చేసేసి సాల్ట్ని కూడా తీసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి 1 టేబుల్ స్పూన్, దీంతోపాటు మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఇందులోకి తీసుకోవాలి. దీంతోపాటు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇది కారంగా అయితే ఉండదులేండి, కారం ఉందనుకోండి ఒక 2 పచ్చిమిర్చిని మీరు తీసుకుంటే సరిపోతుంది. దీంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, ఇందులోనే 2 ఎర్రగా ఉన్న మీడియం సైజు ఉన్న టమాటా ముక్కల్ని తీసుకోండి. రుచి చాలా బాగా వస్తుంది. ఇదేంటంటే మనకి మష్రూమ్స్ బయట దొరుకుతాయి కదండి, ఆ మష్రూమ్ టేస్ట్ అనేది వస్తుంది. సేమ్ మష్రూమ్స్ ఎలా అయితే ఉంటాయో అలానే పుట్టగొడుగులు కర్రీ మనం చేస్తుంటాం కదా, అలానే టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం ఇవి వేగాక ఇందులో వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఇందులో నీళ్ళని కలపాల్సిన అవసరం లేదు. జస్ట్లో ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం ఉప్పు వేసేసి లో ఫ్లేమ్ మీద మూత పెట్టేస్తే సరిపోతుంది. నేనైతే ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయటం లేదు, ఇందులో ఉన్నటువంటి వాటర్తోనే దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో లేతగున్న పువ్వులు మాత్రం తీసుకోకండి, కొంచెం ముదురుగున్న పువ్వులు తీసుకోండి, రుచి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కాస్త ఇవి వేగాక పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇందులో చిల్లీ పౌడర్, కారం పొడి వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఇందులో ధనియా పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్. అంతే అండి. నేనైతే సింపుల్ మసాలాలతోనే దీన్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇందులో ఎక్స్ట్రాగా మనం ఏ మసాలాను కూడా కలపాల్సిన అవసరం లేదు. ఈ మసాలా మొత్తం కలిపిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టేయండి. ఎర్రగా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ వచ్చేసి రైస్, చపాతీ, పుల్కలోకి టేస్ట్ అద్దరిపోతుంది. చాలా సింపుల్గా చేసేసాం కదా. మరి ఈసారి మీకు గనక ఎక్కడైనా ఈ పువ్వు గనక దొరికినట్లయితే మిస్ చేసుకోకుండా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవటమే. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కర్రీని మాత్రం మీరు మిస్ చేయకండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఈసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.